Hi guys, welcome to my channel Ravali vlogs. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే నేను ఈవినింగ్ వెదర్ అయితే చల్లగా ఉంది, సో అందుకోసం onion pakodi అయితే వేయాలనుకుంటున్నాను. సో నేనైతే onion pakodi ఎలా వేస్తానో చూసేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే నేను ఇక్కడ ఆనియన్స్ అయితే పొడుగా కట్ చేసుకున్నవి త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, పెద్ద సైజ్వి. సో ఇలా అయితే పొడుగా కట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి కూడా త్రీ అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. అండ్ జీలకర్ర తీసుకున్నాను, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. అండ్ ధనియాల పౌడర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో రెడీ చేసుకున్నదే వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. And one tablespoon salt అయితే తీసుకున్నాను. సో కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. అండ్ ఇక్కడ శనగపిండి వచ్చేసి నేనైతే చిన్న కప్కి అయితే తీసుకున్నాను. సో ఈ కప్కి అయితే శనగపిండి తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ ఇట్లా పొడుగా కట్ చేసుకున్నవి ఇవి అయితే మెత్తగా అయితే ఇట్లా బాగా పిసకాలి. దీనిలో నుండి బాగా వాటర్ వచ్చేటట్టు అయితే బాగా స్మాష్ చేయాలన్నమాట. ఇందులోకి ఆనియన్లోకి బాగా ఇట్లా చేసిన తర్వాత మనమైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడైతే వేసుకుంటున్నాను, ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి అయితే బాగా పిసకాలి, అందులో ఉన్నది అంతా వాటర్ అంతా దానికి వినకాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి అన్నీ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా పట్టేయాలన్నమాట దీనికి. దీని నుండే టేస్ట్ అయితే వస్తుంది. సో మన దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. పచ్చిమిర్చి మొత్తం అందులో బాగా కలవాలి. బాగా గట్టిగా అయితే పిసకాలి, అందులో నుండి ఆనియన్స్లో నుండి అయితే వాటర్ రావాలి. తర్వాత నేను ఇక్కడ చిన్న కప్పుకి ఇది శనగపిండి అయితే తీసుకున్నాను. సో ఇదైతే వేసుకుంటున్నాను. ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా అయితే పిసకాలి. కొందరైతే వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోరు, ఇందులో వచ్చిన వాటర్ అయితేనే వేసుకుంటారు.
నాకైతే అసలు వంటలే రావు, కానీ ట్రై చేస్తున్నా. సో నా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. అండ్ నేనైతే ఇక్కడ కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్ అట్లా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేసుకుంటే కూడా పకోడీ టేస్ట్ అయితే బాగుండదు. సో వాటర్ అయితే కొంచెమే వేసుకోవాలి. మీరు ఎప్పుడన్నా పకోడీ ట్రై చేసారో నాకైతే కామెంట్ చేయండి. అండ్ నా పకోడీ మొత్తం చూసిన తర్వాత ఎట్లా ఉందో మంచి కామెంట్ అయితే పెట్టండి. అండ్ ఇక్కడ ఆయిల్ అయితే తీసుకున్నాను నేను, స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. నాకైతే అసలు ఈ ఆయిల్ వేయడం అయితే చాలా భయం, కానీ అట్లనే ట్రై చేస్తూ ఉంటా, తప్పదు కాబట్టి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే టేస్ట్ అంత మంచిగా వస్తుంది. సో మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ పకోడీ అయితే వేస్తున్నాను. నాకు వేయడం అయితే అస్సలు రాదు, కానీ ట్రై చేస్తున్నాను. చాలా భయం ఆయిల్ చూస్తేనే నాకు. మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో అయితే రోజు కంపల్సరీ అయితే చేతి కాలుతుండే. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం ప్రాక్టీస్ అయితే అవుతుంది. సో మనమైతే ఇది సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మనకి పిండి పిండి అనేది ఉండదు. సో సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మంచిగా వస్తుంది టేస్ట్ అనేది. అండ్ ఇంకా తర్వాత నా పకోడీ మొత్తం అయిన తర్వాత ఏమైనా సజెషన్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు పకోడీ ఎలా వచ్చిందో నాకైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా పకోడీ అయితే కాలింది.
ఫైనల్గా అయితే నా పకోడీ అయితే అయ్యింది. అండ్ టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నా పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.